ఫ్రెండ్స్ నార్సింగ్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక మనకి నార్సింగ్, గచ్చిబౌలి, గండిపేట దిగేదైతే ఇక్కడే ఉంటుంది. చూస్తున్నారు కదా, గండిపేట నార్సింగ్. మనకి వ్యూ కూడా సూపర్ అవుపిస్తున్నాయి కదా, బిల్డింగ్స్ చూడండి ఎట్లున్నాయో, సూపర్ అవుపిస్తున్నాయి కదా. నార్సింగ్ కోకాపేట, ఇక నార్సింగ్ దాటితే ఇక నెక్స్ట్ కోకాపేటనే. మనకి ఇక్కడ గచ్చిబౌలి వెళ్ళాలన్నా కానీ ముందైతే లెఫ్ట్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి నార్సింగ్ ఫ్లైఓవరు. సిట్లకించి వస్తే ఇక్కడ వస్తాం, కానీ సిట్లకించి ఇక ట్రాఫిక్ ఉంటుంది అంతా. ఎందుకు ఇక ఇప్పుడు ఏమంటారు, ఇక రంజాన్ టైం కదా, ఇక కొంచెం రష్ ఉంటుంది. మన మెహదీపట్నం ఆ ఏరియా మొత్తం ఇక తిరుగుతూనే ఉంటారు కదా అందరు. ముస్లిమ్స్ వాళ్ళు అయితే రోడ్డు మీద తిరుగుతూనే ఉంటారు ఇక హలీంలు అవి ఇవి అని తినకుండా అని చెప్పేసి ఇక సీట్లకించి అయితే రాలేదు, అవుటర్ ఎక్కేసిన. ఇక నెక్స్ట్ టైం మనం అయితే ఎగ్జిట్ ఉంటుంది మనకి. కర్ణాటక బండి ఏం లోడో మరి ఇది. బిల్డింగ్స్ అయితే చూడడానికి అయితే ఒకప్పుడైతే ఈ బిల్డింగ్స్ అన్నీ లేకుండా ఈ మధ్యలో అయినాయి బిల్డింగ్స్ మొత్తం. అంటే ఈ మధ్య అంటే ఈ మధ్య ఏం కాదు, 10 years back అయితే ఇక్కడ ఏం లేకుండే, ఖాళీ రోడ్డు ఒక్కటే ఉంటుండే. ముంగల మన గచ్చిబౌలి రోడ్ అయితే వస్తుంది. ఇక్కడ బిల్డింగ్స్ అప్పట్లో నేను చూసినప్పుడైతే ఏం లేకుండే, మొత్తం బిల్డింగ్స్ ఎలా అయినా చూస్తున్నారు కదా. బాబా ఎంత లుక్ అనేది వస్తుంది అనేది చూడండి. ఇక్కడ లెఫ్ట్ వెళ్తే గచ్చిబౌలి అనేది వెళ్తుంది. గచ్చిబౌలి హైటెక్ సిటీ వెళ్ళాలంటే ఇక్కడ లెఫ్ట్ ఉంది కదా, ఇక్కడ లెఫ్ట్ ఎగ్జిట్ లెఫ్ట్ తీసుకుంటే మనకి గచ్చిబౌలి అటైతే వెళ్తుంది. మనమైతే ఇక ముందు వెళ్ళిపోయి దిగాలి అవుటరు. ఇక మనకి మ్యాప్ పెట్టుకోవాలి ఇప్పుడు ఫోన్లో, ఎందుకంటే మనకు అది తెలియదు కదా అన్లోడ్ పాయింట్. తెలిసిన అయితేనేమో మ్యాప్ అవసరం లేదు, కానీ తెలియని కాబట్టి మ్యాప్ అయితే పెట్టుకొని వెళ్ళిపోవాలి. చూస్తున్నారుగా బిల్డింగ్స్, లేని ఒక్కటి 20-30 ఫ్లోర్స్ ఉంటుంది అనుకుంటా మ్యాక్సిమం బిల్డింగ్స్. మొత్తం ఫుల్ బిల్డింగ్సే, ఫుల్ హైట్. మనకి వచ్చేసి కోకాపేట 2 కిలోమీటర్లు చూపిస్తుంది. మనమైతే మ్యాప్ అయితే పెట్టేసుకుందాం ఇక.
స్పీడ్ బ్రేకర్లు గీడేసుకో కాగా మనం ఫ్రెండ్స్ ఇక చూస్తున్నారు కదా, ఇప్పుడైతే దిగే దగ్గరకు వచ్చినాము. ఇది టోల్ గేట్ దిగినాక అయితే మనము ముందుకు వెళ్ళి మనకి సర్కిల్ ఉంటుంది, సర్కిల్ నుంచి రైట్కి వెళ్ళిపోవాలి. రైట్కి వెళ్ళిపోయి రాంగ్ రూట్ వెళ్ళిపోవాలి. ఇప్పుడు సర్వీస్ రోడ్ ఉంది కదా, అవతల సైడ్ రాంగ్ రూట్లో వెళ్ళిపోవాలి. మనకు వచ్చేసి 4 కిలోమీటర్సే ఉంది అన్లోడింగ్ పాయింట్. అక్కడికి వెళ్ళాకైతే చూపిస్తా అన్లోడింగ్ పాయింట్ బిల్డింగ్స్కి వెళ్తుందా లేకపోతే ఎక్కడ దింపుతారు అనేది అయితే తెలియదు. ఈ సర్కిల్ నుంచి మనము రైట్కి అయితే తీసేసుకోవాలి. టైం వచ్చేసి 2 అయితే అవుతుంది. ఓకే, ఇదే మనకు తొందరగా అయితే లేచేసింది. ఈ సర్కిల్ ఉంది కదా, సర్కిల్ నుంచి మనం రైట్కి అయితే తీసుకోవాలి. కోకాపేట్ మనకి అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి అంటే ఒంటి మామిడ ఏమో ఉంటుంది కదా ఇక్కడ. ఈ దోమలు అయితే సతాయిస్తున్నాయి బండ్ల. ఆడ అనవసరంగా అవుటర్ దగ్గర ఆపినా అనిపిస్తుంది నాకు. సర్కిల్ చూస్తున్నా కదా, సర్కిల్ నుంచి మళ్ళా బ్రిడ్జ్ కిందకి వెళ్ళి లెఫ్ట్కి అయితే మళ్ళాలి ఇప్పుడు మనము. ఇక్కడ లెఫ్ట్, ఈ లెఫ్ట్ తీసుకుంటే ఏమైందంటే మళ్ళీ అవుటర్కి అయితే వెళ్తుంది బండి.
Exit the roundabout onto ISB Road, then turn left onto ORR Service Road.
ORR service road. Okay, మనం మ్యాప్ పెట్టుకొని వెళ్తున్నాం కాబట్టి మరి అది మీకు వినిపిస్తుందా వినిపించదా అయితే తెలియదు.
Continue on ORR Service Road for 4 kilometers.
Correct 4 kilometers అయితే వెళ్ళాలన్నమాట మనం ఇక్కడ నుంచి. మనకి ఇక్కడ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్లో చూసుకున్నట్టయితే అది అంటే ఫుట్పాత్ అన్నమాట. ఫుట్పాత్ పైన చూస్తున్నారు ఎంత మంచిగా చేసినారో. అయితే మ్యాప్ పెట్టుకోవాలి మనము. ఇక్కడ రెండు రోడ్లు చూపిస్తుంది. అయితే అన్లోడింగ్ దగ్గరికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడైతే పార్కింగ్ అయితే లేదు. ఇదే చూస్తున్నారుగా మనం అయితే అన్లోడ్ చేయాల్సింది. ఇక్కడ వాచ్మెన్ లేడు, ఒక బెల్లు లేదు, గేట్కి అయితే తాళం వేసారు లోపలంగా. ఇక బండి చూడండి ఎంత దగ్గర పెట్టేసిండు గేట్కి.
మనకి ఇప్పుడు ట్విస్ట్ ఏంటంటే ఇది బిజీ బిజీగా ఉంది రోడ్డు, ఇటు సైడ్ పెట్టుకోవచ్చు, కాకపోతే మనకి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మన బండి చూస్తున్నారు ఎంత రోడ్డు మీదకి ఉందో. మెయిన్ టైర్లు వచ్చేసి బరాబర్ అయితే కూర్చోవట్లేదు. ఇక గేట్ అసుంట జరిపేసి బండి అయితే ఇసుంట అయితే పెట్టేసిన. ఇక్కడ పెట్టుకోవచ్చు కానీ ఇక నిద్రలో రెండు వచ్చి తాకిచ్చారు అనుకో ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇక ఫస్ట్ కొస్సల మీద అయిపోయింది టైర్ అయితే వచ్చి. ఇక కొంచెం ముంగలకైతే పెట్టేసిన, గేట్ అసుంటే జరిపి ముంగలకైతే పెట్టేసిన, టైర్లకైతే ఇబ్బంది ఏం లేదు. ఇక మనకైతే అన్లోడింగ్ పాయింట్ అయితే ఇదే. ఇది వచ్చేసి చూస్తున్నా మొత్తం బిజీ బిజీ ఉంది రోడ్డు, వెహికల్స్ ఫాస్ట్ ఫాస్ట్గా వస్తున్నాయి. ఏ బండి అయినా వచ్చి మన బండికి తాకింది అనుకో ఇక మస్తు ఇబ్బంది పడాలి ఇక మనము. ఇక అందుకనే ఇక బండి అయితే ఇట్లయితే పెట్టేసిన. ఇక ఏమన్నా కానీ ఇక మనకైతే రిస్క్ ఉండదు. ఇక రేపు అన్లోడ్ అయినా కాకపోయినా కూడా ఇబ్బంది లేదు. ఇక లోపల అయితే లైట్లు అవన్నీ వేసి ఉన్నాయి కానీ వాళ్ళు ఉన్నారా లేరా అనేది అయితే తెలియదు. ఇక మనకు వచ్చేసి ఇది మొత్తం సర్వీస్ రోడ్డు. అంటే నీకు పెద్ద రోడ్డు ఉంటే పెడుతుంటేనేమో కానీ మనకు వచ్చేసి చిన్నగా ఉందన్నమాట రోడ్డు. 2 వెహికల్స్ ఇక్కడ మన వెహికల్స్ వచ్చేస్తేనే రోడ్డుకు సగం వస్తుంది. ఇప్పటిదాకా కావుతేనే ఎట్లా పడితే అట్లా వచ్చి బ్రేకులు కొట్టేస్తారు వెనక. ఇట్లా కాదు, మనకి పేపర్లలో చూస్తే కూడా ఇదే ఉంది పేరు, మనకి కంపెనీ అన్లోడింగ్ పాయింట్ పేరు. ఇక మొత్తం బండల షాప్లే ఉన్నాయి. ఏ బండల షాప్ ఇక్కడ అక్కడ మొత్తం లైట్లు ఉన్నాయి కదా, ఆ లైట్లు ఇవన్నీ మొత్తం బండల షాప్లే అని చెప్పేసి మన బిల్లు ఇస్తారు కదా, ఆ బిల్లులో అయితే మనం ఫోటో పెట్టేసిన అనమాట ఆయన వాట్సాప్లో. చూస్తే ఇదే పేరు ఉన్నది, న్యాచురల్ ఇది ఉంది కదా పేరు, ఇదే ఉంది. ఇది కూడా ఒక బండల షాప్ ఉన్నట్టుంది. ఇక ఎందుకు రిస్క్ ఎందుకు అని ఇట్లా పెట్టేసిన. ఇక బండి అయితే పట్టదు. ఇక అందులో డ్రైనేజ్ మోరీ ఉంది, ఇక చూస్తున్నారు మోరి పైనే ఉంది ఇప్పుడు మన బండి వచ్చేసి. ఇక మరి ఏమవుతుందో ఏందో అనుకున్నా, అంటే అట్లా ఆల్మోస్ట్ ఇంతకుముందుకైతే మన బండ్లు అయితే వచ్చినాయి అనమాట. కానీ 10-12 టైర్లు వచ్చినాయి, మన 14 టైర్ కదా పెద్దగా ఉంది. చూస్తున్నారా ఎట్లా పట్టిందో ఇక్కడ ఫిక్స్డ్. ఇక ఫస్ట్ ఆపి చూసిన కొస్త మీద ఉంది, సగం టైరు గాలిలో ఉంది, సగం టైర్ దీనిపైన ఉన్నది. ఇక ఇట్లయితే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి గేట్ కొంచెం నెడితే ముంగల్కి వెళ్ళిపోయింది. గేట్ ముంగల్కి వెళ్ళిపోగానే ఇక బండి కూడా కొంచెం ముంగల్కైతే పోనిచ్చేసిన. ఇక ఇప్పుడు ఏం లేదు, ఇక పడుకోవాలి. ఎందుకంటే మన బండి అడ్డు ఉంది కదా, ఇక అందులో మన బండి కటింగ్ ఉన్నది, ఏమో ఫుల్ టైట్ అయిపోయింది. ఇక్కడ ఇది ఒక మోరీ ఉంది, అదే టెన్షన్ అవుతుంది. ఇగో మోరీ ఇదైతే లోపలికైతే పోదు. ఆల్రెడీ 2 లేయర్లు ఉన్నాయన్నమాట సీకులు, కిందోటి పైనోటి, మళ్ళీ సీసీ రోడ్ పోసేసారు. ఇప్పుడు మనకు చేసేది ఏం లేదు, పడుకోవాలి. మార్నింగ్ అయితే మన బండి అడ్డు ఉంది కాబట్టి మ్యాక్సిమం అయితే వాళ్ళే వచ్చి లేపుతారు బండిది అని. మరి బహుశా దీంట్లోకి రివర్సే వెళ్ళాలి. యాక్చువల్లీ నేను రివర్సే పెడదాం అనుకున్నా కానీ మళ్ళీ బ్యాక్ సైడ్ ఈ గేట్ అనేది మనకు అవుపియదు, ఎందుకు తాకింది అనుకో ఇబ్బంది అని చెప్పేసి ఫ్రంట్కే పెట్టినా. చూస్తున్నారుగా మనకి జాగ ఎంత ఉందో.
గేట్ మొత్తం ఇట్లా ముంగలకు దొబ్బేసిన, ఇంకా ఇటు వస్తే మళ్ళీ తాకుతుంది మన బండికి ఆ గేటు. ఎవరు పిలిచినా పలకట్లేరు. ఇక మనం ఏం చేసే ఆప్షన్ లేదు. ఆడ పెట్టుకుందామంటే ఇబ్బంది. ఇప్పుడు ఇలా పెట్టుకుందామంటే మన ఆటో కాదు, డీసీఎం కాదు, అటు రివర్స్ వెళ్ళి పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ మోరీ ఉంది, మోరీ లేకుండా ఇట్లా పెట్టేస్తుంటుంది బండి. నేను దీంట్లో ఎందుకు ఇట్లా పెట్టేద్దాం, మనకి మళ్ళీ రోడ్ పైకి ఉందంటే రోడ్ పైకి అయితే ఏం లేదు, మనకి డివైడర్ ఉంది కదా, డివైడర్కి లోపలికే ఉంది, 2-3 ఫీట్ల లోపలికే ఉంది. మనకైతే ఇక ఇబ్బంది ఉండదు. ఇంకా వాళ్ళు ఎప్పుడైనా అన్లోడ్ చేయని. ఇక మార్నింగ్ అన్లోడ్ ఎలా అవుతుంది, రివర్స్ పెట్టిస్తారా ఫ్రంట్ పెట్టిస్తారా అనేది కూడా నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ టైం వచ్చేసి మనకి 8:30 అయితే అవుతుంది. ఇక మనకు చూస్తున్నారుగా బండి అయితే ఇవే అనమాట. మన కాడ నుంచి అంటే ఎక్కడెక్కడి నుంచో వస్తాయి బండలు ఇవి. వీళ్ళు ఇక్కడ నుంచి అమ్ముకుంటారు అనమాట. ఇది షాప్ గోదాం అదే ఉంటుంది కదా గోదాం టైప్లా. ఇక మన బండి అయితే క్రాసింగ్ అయితే పెట్టేసారు, లోపలికి డీసీఎం వచ్చింది, క్రాసింగ్ అయితే పెట్టేసారు. ఇంకా మరి అది మెజర్మెంట్ బిల్ అనేది రాలేదు మనకు. వే బిల్ అయితే ఇచ్చారు కానీ ఆ బండలు మెజర్మెంట్ అనేది ఇవ్వలేదు. అడిగితే మెజర్మెంట్ ఇవ్వలేదు అని చెప్పేసిన. ఇప్పుడు మనం వేసుకొచ్చిన ఇట్లాంటి బండలు చూస్తున్నారు కదా. ఇప్పుడు మెజర్మెంట్ వస్తే ఏ బండ ఎన్ని ఫీట్లు ఉంది ఏందనేది తెలిసి వాళ్ళు కూడా రాసుకుంటారు లోడ్ ఎట్లా వచ్చింది ఏందనేది. ఇక అందుకనే ఇప్పుడు మెజర్మెంట్ కోసం అయితే ఆయన, లేకపోతే అన్లోడ్ అయిపోతుండే. ఇక దాంట్లో ఎంత అన్లోడ్ అయిద్దా మరి ఇక్కడ పక్కన ఏం దింపుతారు అనేది తెలియదు. ఇక ఇంకైతే ఫేస్ వాష్ అయితే చేసుకోలేదు, వెళ్ళాకనే లేచిన. ఇక నైట్ 3 o'clock అయింది పడుకునేసరికి. ఇక వీళ్ళు వచ్చి లేపి బండి లోపల పెట్టు అని అన్నారు. సరే అని చెప్పేసి లోపల అయితే పెట్టేసిన. ఇప్పుడు అన్లోడ్ అయినాక మనకి లోడ్ అయ్యే టైం ఉంటేనేమో బీర్లకి వెళ్ళిపోవాలి, లేకపోతే ఇక నైట్ వెళ్ళి బీర్ల కంపెనీ దగ్గర పడుకొని రేపు లోడ్ చేసుకొని మళ్ళీ సండే రోజు మాత్రం మళ్ళీ nalgondaలో అయితే పెట్టేస్తాం బండి. ఫైనల్గా అయితే కాల్ అయితే అయింది ఫ్రెండ్స్. ఇక నాకు తెలిసి అయితే బహుశా ఇంకా ఒక 30-40 బండలు ఉంటాయి ఇవి. ఇవైతే మనకైతే కాల్ అయితే అవుతుంది. ఫ్రెండ్స్ మన బండి అయితే 12 గంటలకే కాల్ అయితే అయిపోయింది. కాకపోతే మనకి లోడింగ్ టైం అయితే అందుకోలేదు, వేరే బండి పెట్టేసిరంట. ఇక మనమైతే లోడ్కి వెళ్ళలేదు. ఇప్పుడు వచ్చేసి మనం చూస్తున్నారు కదా, ఇప్పుడు ఒట్టినాగులపల్లి వెళ్ళే రోడ్లో అయితే ఉన్నాం అనమాట మనము. అయితే ఇక్కడే అయితే ఇక్కడ మనకి ప్లేస్ ఉంది హోటల్ దగ్గర, ఇక్కడైతే బండి పెట్టేసుకున్నాం, ఖాళీ ప్లేస్ ఉందని. ఇక మనకి 7 గంటలకైతే బుకింగ్ అనేది వస్తుందని చెప్పిండు ట్రాన్స్పోర్ట్ అతను. మనకి 7 గంటల బుకింగ్ వస్తే మనమైతే బీర్ల లోడ్కి అయితే వెళ్ళాలి. లేదు బీర్ల లోడు లేదు క్యాన్సిల్ అయింది అంటే బుకింగ్ రాలేదు అంటేనేమో ఇక మళ్ళీ ఎల్లుండి అవతల ఎల్లుండి సెలవులు ఉన్నాయి కదా, సండే వచ్చేసి మళ్ళీ ఉగాది ఉంది కదా, లోడింగ్ అయితే కాదు. ఇక లోడింగ్ అయితే అంటే ఉంటా, లోడింగ్ కాదంటేనేమో మళ్ళీ డైరెక్ట్ చిట్యాలకి వెళ్ళిపోతాం ఎంటీ ఇక్కడ నుంచి. మనం ఇప్పుడు వచ్చేసి ఒట్టినాగులపల్లి రోడ్లో అయితే ఉన్నాం చూడండి. ఇక అది అవుటర్ రింగ్ రోడ్, అక్కడ చెట్లు అవుపిస్తున్నాయి కదా, అక్కడ రెడ్ కలర్ బోర్డు, అది మొత్తం అవుటర్ రింగ్ రోడ్డు. పక్కన వెహికల్స్ కూడా వెళ్తున్నాయి, అవుపిస్తున్నాయి కదా.
మనకైతే బీర్ల లోడింగ్ అయితే ఓకే అయింది. ఇప్పుడైతే లోడ్కే వెళ్తున్నాము. చూస్తున్నారు కదా outer ring road service road అది. ఎందుకంటే మనం అక్కడ ఉన్న దగ్గర ఎక్కే ఛాయిస్ లేదు, ముంగలు పోయి ఎక్కితే అయిపోతుంది. కానీ ఎట్లా లోడ్ కాదు, అక్కడ ఎక్కితే మళ్ళీ టోల్ గేట్ ఛార్జ్ అనేది ఎక్కువ పడుతుంది. ఇక అందుకే ఇక ముందరికి వెళ్ళి ముంగలైతే ఎక్కేది ఉంటుంది. అక్కడ ఎక్కి నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ ఎగ్జిట్ దిగాల. మొత్తం సర్వీస్ రోడ్లో వెళ్దామంటే కుదరదు, కమాన్ వేసారు అనమాట, లారీ అనేది పోదు. మనకైతే సర్వీస్ రోడ్ చూస్తున్నారు కదా, ఈ సర్వీస్ రోడ్లు ఎమ్మటి వెళ్తున్నాడు. ఇప్పుడు ఈ అవుటర్లో కూడా డబల్ సర్వీస్ రోడ్ అయిందనమాట. ఒకప్పుడు సింగలే ఉంటుండే, ఇప్పుడు మొత్తం డబల్ అయిపోయింది. ఇప్పుడు మనం నెక్స్ట్ వచ్చేసి అవుటర్ ఏడైతే వస్తుందో ఆడైతే మనం పైకి ఎక్కేసేయాలి. పైకి ఎక్కేసి మళ్ళీ నెక్స్ట్ ఎగ్జిట్లో దిగిపోతే ముత్తంగి దగ్గర దిగిపోతాము. అక్కడ నుంచి సంగారెడ్డి రోడ్డుకి అయితే వెళ్ళిపోవాలి. సంగారెడ్డి రోడ్డుకి వెళ్ళిపోయినాక సంగారెడ్డి సిగ్నల్ దాటాక లెఫ్ట్కి అయితే మళ్ళాలి. నేనైతే చూపిస్తా చూడండి ఎక్కడెక్కడ ఎలా మళ్ళాలి ఏందనేది. ఇది వచ్చేసి యూబీ బీర్ కంపెనీ అంటారు, కేఏ ఫ్లైట్ కంపెనీ వచ్చేసి, అది కూడా చూపిస్తా చూడండి. సంగారెడ్డికి అయితే వచ్చేసినాము. సంగారెడ్డి సిగ్నల్ దాటంగానే మనకి సర్వీస్ రోడ్ అనేది వస్తుంది. ఫ్లైఓవర్ ఎక్కుతుంది. ఈ రోడ్డు చూస్తున్నారు కదా, ఈ రోడ్డు పైన వెళ్తే ఫ్లైఓవర్ పైన వెళ్తుంది. మనం ఫ్లైఓవర్ పైన వెళ్ళొద్దు, కింద వెళ్ళాలా. మన బీర్ ఫ్యాక్టరీ వెళ్ళాలంటే ముందుకు వెళ్తే మనకి చౌరస్తా అనేది వస్తుంది పెద్దది. ఆ చౌరస్తాలో లెఫ్ట్ తీసేసుకోవాలా. లెఫ్ట్ తీసేసుకుంటే మనకి సఖియా మళ్ళీ కంపెనీ 5-6 కిలోమీటర్లు ఏముంటుంది రైట్ సైడ్లో కంపెనీ. అక్కడ వెళ్ళి పార్కింగ్ ఉంటుంది, పార్కింగ్లో పెట్టేసుకుంటే అయిపోతుంది. మనకి ఇప్పుడు వెళ్ళిపోతూనే ఉండాలా. ఒక ఇట్లాంటి అండర్ పాస్లోకి అయితే రెండు అయితే వస్తాయి, చిన్న రెండు దాటినాక మూడో దానికాడ మనము లెఫ్ట్ అయితే వెళ్ళాలా. ఇప్పుడు తినడానికైతే ఫుడ్ అయితే ఏం లేదు, వండుకున్నా కానీ మళ్ళీ రేపు అక్కడికి ఖరాబ్ అయిద్దేమో, ఏమున్నాను. అక్కడ ఏమైనా తీసుకొని అయితే వెళ్తా, ఏమైనా టిఫిన్ ఉంటే టిఫిన్ చేసి వెళ్తా, లేదంటే ఫ్రైడ్ రైస్ అయినా ఏదన్నా తీసుకొని అయితే వెళ్ళాలి. ఈ స్పీడ్ బ్రేకర్లు ఒకటి, సర్వీస్లో కూడా స్పీడ్ బ్రేకర్లే. ఇంకొక కిలోమీటర్ అంత వెళ్ళినాక మనమైతే రైట్కి లెఫ్ట్కి మళ్ళాలా. మనం ఇక్కడనే లెఫ్ట్ మళ్ళేది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఒక టెంపుల్ అనేది వస్తుంది. ఇక మల్కాపురం అని బోర్డు అయితే ఉంటుంది, ఆ బోర్డు చూసుకోవాలా. మనం లెఫ్ట్ మళ్ళీ స్ట్రేట్ ఒకటే రోడ్డు ఇక కంపెనీ దగ్గరికి అయితే. కొంచెం డేంజర్గా ఉంటుంది టర్నింగ్ ఇక్కడ. డేంజర్ అంటే డేంజర్ ఏమి ఉండదు, కానీ బైక్లో ఆటో వాళ్ళు ఆగరు లెఫ్ట్ సైడ్. ఇంకా ఇక మనం ఇండికేటర్ వేసుకున్నాం కాబట్టి అవగాహన ఉన్న వాళ్ళు అయితే ఆగుతారు, అవగాహన లేని వాళ్ళు అయితే గల్లీలకించి దండమని వచ్చేస్తారు. బండి పెద్ద బండి కట్ అవుతుంది, ఆగుదామని అయితే ఉండదు. ఇంకా మనం పోయేదే కావాలని చెప్పేసి వాళ్ళు దండమని వచ్చేస్తూనే ఉంటారు. ఇంకా ఇక్కడ అయితే భోజనం ఏమైనా దొరుకుతుందా లేకపోతే ఏంది అనేది అయితే ట్రై చేయాలి. ఏం దొరకకపోతే కూరగాయలు కూడా అన్నీ అయితే ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడైతే ఏమన్నా ఒకటి అయితే తీసేసుకోవాలా, లేకపోతే ఇప్పుడు నైట్ మళ్ళీ ఇబ్బంది అవుతుంది ఫుడ్ తినడానికి. ఇక్కడ ప్లేస్ కూడా ఉంది మనకి బండి పెట్టుకోవడానికి. బిర్లా కంపెనీ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక ఈ రైట్ సైడ్లో బండ్లన్నీ ఉన్నాయి కదా, అదే అనమాట మన పార్కింగ్. ఈ పొట్టు బండ్లు మొత్తం దానికే వచ్చింది. మనమైతే ఇప్పుడు ఇక డైరెక్ట్ వెళ్ళిపోతాం. ఇవన్నీ చూస్తున్నారు కదా లోడ్ బండ్లు. కొంతమంది లోకల్ వాళ్ళు ఉంటారు, లోడు ఈడ పెట్టిపోతారు, కొంతమంది ఇక తింటారు ఇక. ఎందుకంటే ఇప్పుడు నో ఎంట్రీ ఉంటుంది కదా, సిడ్లకించి పోయే వాళ్ళు ఇక్కడే ఆపుకుంటారు. ఇక మనం ఇది 14 టైర్ లోడ్ అనమాట. హైట్ ఎంత వచ్చిందో చూస్తున్నారు కదా. 12 టైర్ లోడ్ అయితేనేమో హైట్ తక్కువ వస్తుంది, 14 టైర్ లోడ్ అయితేనేమో హైట్ ఎక్కువ వస్తుంది. ఇవంతా పార్కింగ్ ఇక అవన్నీ పొట్టు బండ్లు, ట్యాంకర్లు, వాటర్ కొట్టే ట్యాంకర్లు అవన్నీ ఉంటాయి అన్నమాట దీంట్లో. ఇక మనకైతే బండ్లన్నీ లోడ్ అయ్యి వెళ్ళిపోతున్నాయి. చూసుకున్నట్టయితే ఉప్పి కాక బండి కూడా వచ్చింది. ఇక ఫ్రైడ్ రైస్ అయితే తెచ్చుకున్నా. ఇక కాక కూడా ఒకటి అయితే ఫ్రైడ్ రైస్ తెచ్చిన. మనం ఇక పార్కింగ్లో అవుతున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి 10 అయితే అవుతుంది. ఇంకా ఇప్పటిదాకా రాలేదు, ఇప్పుడే వచ్చిండు ఉప్పి కాక. ఇక నాకైతే ఆకలి అయిపోతుంది అని చెప్పేసి నేనైతే తినేస్తున్నా. ఇంకా బండి ఇక్కడ సైడ్కి పెట్టేస్తాడు, పెట్టేసి తిని ఇక పడుకోవాలి. ఇంకా ఎన్ని గంటలకు ఎంట్రీ చేస్తారనేది తెలియదు. చాయిస్ నెంబర్ అనేది గీక్తారు, అది కూడా చూపిస్తారు ఎట్లా గీక్తారు ఏందనేది చాయిస్ నెంబరు. ఆపేసిండు ఇక పోనిస్తుంది మళ్ళీ వెనకకి. ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి థర్డ్ డే మనం డ్యూటీకి. అసలు యాక్చువల్లీ నిన్ననే అన్లోడ్ అయ్యి లోడ్ కావాలి, కానీ మనకైతే లోడ్ కాలేదు. ఇక ఇప్పుడు లోపలికి అయితే వచ్చేసినాం. నిన్న నైట్ కంపెనీ దగ్గరకు వచ్చేసినాం కదా. ఇప్పుడు చూసుకున్నట్టయితే లోడింగ్ అయితే స్టార్ట్ అయింది. నెక్స్ట్ రౌండ్లో అయితే మన బండి అయితే లోడ్ అయితే అవుతుంది. మనకు అనేది ఏ బీర్లు పడతాయి అనేది అయితే తెలియదు, లైట్ పడుతుందా స్ట్రాంగ్ పడుతుందా అనేది అయితే తెలియదు ఫ్రెండ్స్. <coughs> ఇప్పటితోనైతే వీడియో అయితే ఆపేసిన ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోలో ఏమైనా మార్పు తేవాలా ఏందనేది అయితే కామెంట్లో అయితే మీరు చేసి చెప్పగలరు ఏదైనా మిస్టేక్ అవుతున్నదా ఏంది అనేది. అయితే కొంతమంది అయితే చెప్తున్నారు ఇంకా కొంచెం క్లారిటీ అని. నేను ఒక్కనే ఉంటున్నా కాబట్టి క్లారిటీగా అయితే వీడియో తీయలేకపోతున్నా, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నా. ట్రాఫిక్ ఉంటుంది కదా, నేను వీడియో అయితే సరిగ్గా తీయలేకపోతున్నా. నాకు ఎవరైనా క్లీనర్ ఉంటే తీస్తుంటాను. కానీ మనం లోకలే కదా తిరిగేది, అంటే 4-5 డేస్లో ఒక ట్రిప్ పడుతుంది, దాన్ని క్లీనర్ని తీసుకొచ్చి ఎందుకని చెప్పేసి నేను తీసుకొస్తలేను. మనం లాంగ్ ట్రిప్ అయితే వెళ్తేప్పుడు అయితే కంపల్సరీ అయితే తీసుకెళ్తా క్లీనర్ని. ఫ్రెండ్స్, మనకైతే బీర్ల లోడు అయ్యేదైతే నేనైతే చూపాను, ఎందుకంటే వీడియో తీస్తామని అబ్జెక్షన్ చేసారు, వీడియో ఎందుకు తీస్తున్నావు అని. ఇక అందుకనే వీడియో తీయదలుచుకోలేదు. మనకి ఇప్పుడు లోడ్ వచ్చేసి nalgondaకి అనమాట వెళ్ళేది. మామూలుగా అన్ని బండ్లకైతేనే 12 టైర్ లోడ్ వెళ్తుంది, మనకు 14 టైర్ లోడు. 14 టైర్ లోడ్ అంటే మనకి కిరాయి వచ్చేసి 12 టైర్కి అయితేనేమో 16,000 ఉంటుంది. మన 14 టైర్ బండి 14 టైర్ లోడ్ వేస్తారు కాబట్టి మనకి 18,000 అనమాట కిరాయి ఇక్కడి నుంచి nalgondaకి. ఏంటంటే ఎంటీ హౌస్ ఏం వెళ్ళవని చెప్పేసి మనమైతే లోడ్ అయితే వేసుకొని వెళ్తాము. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, అన్ని బండ్లు అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. నెక్స్ట్ మన బండి కూడా పిలుస్తారు. ఇప్పుడు 10 బండ్లు, 10 ఏమంటారు, 10 బండ్లు అయితే లోడ్ అయితే అవుతున్నాయి. ఇప్పుడు అక్కడ కూడా అవుతున్నాయి. 10 బండ్లు అయితే పెట్టేసారు. ఇక నెక్స్ట్ రౌండ్లో అయితే మనది 4వ బండి 5వ బండి పోతుంది ఫస్ట్ సీరియల్లో, అంటే రెండో రౌండ్లో.
బ్రదర్ చూడండి, మన బండ్లకైతే కందిరిగాలు అయితే ఎట్లా వచ్చినాయో. ఇవి బయట మొత్తం తిరుగుతున్నాయి కందిరిగాలు. ఇగో అద్దం మీద మొత్తం కందిరిగాలు. ఇవి చిన్న కందిరిగాలు అంటారు. మనం ఇట్లనే ఏమన్నా అయితే ఏం కరవవు. ఇగో మొత్తం బయటికి పోనీకి ఆప్షన్ లేదు ఇప్పుడు. అది మన అన్నం తినాలా ఏం చేయాలో అర్థమవుతలేదు. పోనిస్తాయా పోనీయా, బయట నుంచి లోపలికి వచ్చినాయి. అనవసరంగా డోర్ వేసినా అయిపోతుండే నేను.
మనకైతే వచ్చేసి లోడ్ అయితే అయింది బండి. ఇంకా ఇప్పుడు మొత్తం పట్టేసేస్తాడు. పట్టేసేసి తాడు కడితే పక్కకు పెట్టేసేయాలి. పట్ట కట్టడానికి వచ్చేసి 500 ఇందులో వేయాలి. అది చూస్తున్నా లోడ్.